నువ్వు పొందుకొని నడిపించబడకపోతే పొందుకోని వానికి పొందుకున్న వాడికి తేడా ఏమీ లేదు. నా మాటలు బాగా అర్థం చేసుకోండి. నువ్వు పొందుకొని కూడా నడిపింపులో లేకపోతే నువ్వు పొందుకున్నా ఒకటే, పొందుకోకపోయినా ఒకటే. ఇతను సంఘానికి వస్తాడు, ఇతను సంఘానికి వస్తాడు. ఇతను మొదటి గుంపు ఎవరంటే స్పిరిట్లెస్ క్రిస్టియన్, ఆత్మ లేని క్రైస్తవుడు. ఎవరు? ఆత్మ పొందుకోవాలి, మందిరానికి వస్తాడు కానీ, కానుకలు ఇస్తాడు కానీ, కుటుంబ ప్రార్థనలో పాల్గొంటాడు కానీ ఆత్మ లేని క్రైస్తవుడు. ఇతన్ని ఎవరయ్యా అంటే ఆత్మ పొందుకున్నాడు కానీ ఆత్మ నడిపింపులో లేడు. ఇతనికేమో లేదు, ఇతనికి ఉండి కూడా లేదు, ఇతనికి ఉద్యోగమే లేదు, ఇతనికి ఉద్యోగం వచ్చింది కానీ పోగొట్టుకున్నాడు, ఇతనికి డబ్బులు లేవు, ఇతడు డబ్బులు ఉండి దరిద్రుడయ్యాడు, అప్పులు చేసి తాగి తందనాలాడి. మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ఇతనికి పరిశుద్ధాత్ముడు లేడు, ఇతనికి ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఎక్కడో. ఇక పరిశుద్ధాత్ముడు పొందుకున్నాడు కానీ లేడు, ఆయన పక్కన లేడు. మూడో గుంపు ఉంది. అది ఎలాంటి గుంపు చెప్పనా? పరిశుద్ధాత్మ చేత నడిపించబడి పరిశుద్ధాత్మను అంటిపెట్టుకున్న గుంపు. స్తోత్రం చెప్పండి. ఇతనికి పరిశుద్ధాత్మ అనుభవం లేదు, ఇతను పొందుకున్నాడు కానీ పోగొట్టుకున్నాడు. ఇతను పొందుకొని కాపాడుకొని ఆ పరిశుద్ధాత్మని గట్టిగా పట్టుకొని ఆత్మ చేత నడిపించబడతా ఉన్నాడు. ఇప్పుడు నాకు దాహం అయితే నేను తీర్చుకోగలను, అలిసిపోతే బలం పొందగలను, నా ప్రయాణంలో వేసారిపోతే పరిశుద్ధాత్మ దేవుడు నాకు బలం ఇస్తాడు. ఎందుకంటే నేను కలిగి ఉన్నాను, నడిపించబడే అనుభవంలో ఉన్నాను. ఇతనికి ఆ అవకాశం లేదు, ఇతనికి కూడా లేదు. పొందుకున్నాడు కానీ పోగొట్టుకున్నాడుగా, ఇతనికి అసలే లేదుగా. ఇతనైతే పొందుకున్నాడు, కాపాడుకున్నాడు, ఆత్మచేత నడిపించబడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమా పత్రిక 8వ అధ్యాయం 14వ వచనం నుంచి మీరు చదివితే, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు. బాప్తిసం పొందిన వాళ్ళు కాదంట, కానుకలు ఇచ్చిన వాళ్ళు కాదంట, మందిరానికి వచ్చిన వాళ్ళు కాదంట, ప్రత్యేకమైన ఆఫరింగ్స్ ఇచ్చిన వాళ్ళు కాదంట, సాక్ష్యాలు చెప్పిన వాళ్ళు కాదంట, ఏ ఆదివారం వదిలిపెట్టకుండా వచ్చిన వాళ్ళు కాదంట. దేవుని ఆత్మ చేత నడిపించబడిన వారు మాత్రమే దేవుని కుమారులని పిలవబడుటకు ఆ స్థానానికి, ఆ స్థాయికి అర్హతను పొందినవాడు. ప్రియ సంగమా, నువ్వు బాప్తిసం అయితే పొందావు కానీ సన్షిప్లోకి, కుమారత్వంలోనికి వచ్చావా? మందిరానికి వస్తున్నావు కానీ కుమారత్వంలోనికి వచ్చావా? ఏదో నేను క్రైస్తవుని అయిపోయాను, భక్తి బాగా ఉందని అనుకుంటున్నావు కానీ కుమారత్వంలోకి, అనగా పరిశుద్ధాత్మ పొందుకొని కుమారుడు అయిన అనుభవంలోనికి నువ్వు వచ్చావా?